జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ద్వారా రాష్ట్రానికి మంచి జరుగుతుందని జనసేన పార్టీలో చేరుతున్నానని తుమ్మలపల్లి రమేష్ వెల్లడించారు. తొలుతగా జగ్గంపేట గ్రామ దేవత శ్రీ రావులమ్మ తల్లి ఆలయానికి చేరుకుని అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం జన సైనికులతో కలిసి గోకవరం, గండేపల్లి, జగ్గంపేట, కిర్లంపూడి మండలాల్లో ర్యాలీ నిర్వహించి పిఠాపురం బయలుదేరి వెళ్లారు. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ నిర్వహించే కార్యక్రమంలో పాల్గొని పవన్ కళ్యాణ్ సమక్షంలో పార్టీలో చేరనున్నారు.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు నేను జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నాను. ఈరోజు నేను తీసుకున్న నిర్ణయం ఈ రాష్ట్రానికే మేలు చేస్తుందని, ఎందుకంటే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో నిలబడితే ఆయన వల్ల ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుందని.
పేరు బుద్ధిరెడ్డి శ్రీనివాసు, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి, జగ్గంపేట నియోజకవర్గం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా పిఠాపురం రావడం జరుగుతుంది. మధ్యాహ్నం జగ్గంపేట నియోజకవర్గం నుంచి సీనియర్ నాయకులు తుమ్మలపల్లి రమేష్ గారు పవన్ కళ్యాణ్ గారిని కలిసి వచ్చి ఈరోజు మా జగ్గంపేట నియోజకవర్గ జనసేన సైనికుల ఆధ్వర్యంలో ఆయన మా అందరినీ తీసుకుని వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి దగ్గర జాయిన్ అవడానికి ఆయన నిర్ణయం ఖరారు చేసుకొని రావడం జరిగింది. నిజంగా తుమ్మలపల్లి రమేష్ గారు లాంటి సీనియర్లైన రాజకీయ దిగ్గజాలు లాంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి జనసేన పార్టీలోకి రావడం ఇవాళ చాలా మంచి శుభపరిణామం. మన జగ్గంపేట నియోజకవర్గానికే ఒక పెద్ద రాజకీయ కళను తీసుకురాబోతున్నారు. తుమ్మలపల్లి రమేష్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ రాబోయే రోజుల్లో బలోపేతమయ్యి ఇక్కడ జనసేన పార్టీ జెండాను ఎగరవేయడానికి ఎంతో దోహదపడుతుందని చెప్పేసి మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఈరోజు ఇక్కడ జగ్గంపేట రావులమ్మ తల్లి గుడి దగ్గర మొదలయ్యి జగ్గంపేట నియోజకవర్గ 4 మండలాల్లోనూ కూడా 200 కార్లతోటి ర్యాలీగా తిరిగి తుమ్మలపల్లి రమేష్ గారి సారథ్యంలో పవన్ కళ్యాణ్ గారి వద్దకు వెళ్ళి ఆయన కండువా కప్పుకొని తిరిగి మన జగ్గంపేట నియోజకవర్గం రావడం జరుగుతుంది. నిజంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి తరలి వచ్చిన జనసేన సైనికులు, జనసేన నాయకులు, అలాగే మా జనసేన వీర మహిళలు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇప్పటికే సమయభావం అయింది కాబట్టి త్వరగా మనం ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకోవడానికి చేస్తున్నాము. అలాగే ఇక్కడ మన లోకల్ నాయకులు, జగ్గంపేట నియోజకవర్గ 4 మండలాల నుంచి వచ్చిన జనసేన నాయకులు, సైనికులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మనకి మన మణిబాబు గారు, ఇక్కడ మన టీడీపీ నాయకులు, అలాగే మన జగ్గంపేట నుంచి కూడా మన టీడీపీ నాయకులందరూ సహకారం కూడా మన జనసేన పార్టీకి ఎంతో అందిస్తున్నారు. వారి సారథ్యంలో ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి అయిన నెహ్రూ గారితో ప్రచారంలో అందరూ పాల్గొనేలాగా నెహ్రూ గారు కూడా జనసేనకు పెద్దపీట వేసి మిమ్మల్ని ముందు పెట్టి మేము నడిపిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇంత సంతోషకరమైన విషయంలో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించడం లక్ష్యంగా ఈరోజు రమేష్ గారు జనసేన పార్టీ కండువా తీసుకుని ఆయన ప్రచారంలోకి దిగబోతున్నారు. మన పార్లమెంట్ను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ఆయన సంకల్పించబోతున్నారు. ఇప్పుడు వారి మాటల్లో ఇప్పుడు మీడియా వాళ్ళు ఒకసారి.